నమస్తే, నేను జర్నలిస్టు మీ కేఆర్ని. తెలంగాణ రాష్ట్రంలో revanth reddy సర్కార్కి ఏదైనా ప్రమాదం పొంచి ఉందా, ఆయన ప్రభుత్వం కూలిపోబోతుందా అనే చర్చ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా నడుస్తుంది. ఎందుకంటే ఈ అంశం మనం అన్నది కాదు, స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy పదే పదే ఈ అంశాన్ని లేవనెత్తుతున్నారు. ఒక ముఖ్యమంత్రి ఒక అంశాన్ని పదే పదే చెబుతున్నారంటే దాని వెనుక కారణం ఏమై ఉంటుంది అనేది ఇప్పుడు నలుగురు నోట్లో నానుతుంది. నిజంగా revanth reddy సర్కార్కి ఏదైనా కూలిపోయే ప్రమాదం ఉందా? ఉంటే ఎవరి నుంచి ఉంది? అటు సొంత పార్టీ నుంచే ఈ ప్రమాదం ఉందా, లేక ప్రతిపక్షాలు అటు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమైనా ఇటు రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నుంచైనా ఏదైనా ప్రమాదం పొంచి ఉందా అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. అయితే revanth reddy అటు కేంద్ర ప్రభుత్వం బీఆర్ఎస్ మోడీ ప్రభుత్వం కానీ ఇటు కేసీఆర్ ఇద్దరు కలిసి కుమ్మక్కై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలహీనం చేస్తూ దీన్ని పడగొట్టే ప్రయత్నాలకి కుట్రలకి తెరలేపుతున్నారంటూ కొన్ని ఆరోపణలైనా ప్రతి సమావేశంలో ప్రతి మీటింగ్లో ఆయన చెప్తూ వస్తున్నారు. తాజాగా 100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పాలన పూర్తయిన సమయంలో కూడా ఆయన ఈ అంశాన్ని లేవనెత్తారు. నిజంగా revanth reddy సర్కార్కి ఆ ప్రమాదం పొంచి ఉందనే విషయాన్ని నమ్మశక్యంగా ఉందంటారా? ఒకవేళ ఉంటే ఆయన ప్రభుత్వాన్ని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమా లేక revanth reddy ముఖ్యమంత్రి పీఠాన్ని కూల్చే ప్రయత్నం జరుగుతుందా అనేది కూడా మనం గమనించాలి. వాస్తవానికి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో, జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గనక అనుకున్న స్థానాలు అందుకోకపోతే రేవంత్ సర్కార్కి, రేవంత్ ముఖ్యమంత్రి పీఠానికి ప్రమాదమే ఉంటుంది. సొంత పార్టీ నేతలే ఆయన వ్యతిరేకులు, అటు ఇంట ఇటు బయట ఉన్న నేతలంతా అసమ్మతి గళాన్ని ఎత్తుతారు. ఈ అంశాన్ని గమనించే రేవంత్ ముందు చూపుతోనే ఈ వాదాన్ని తెలివిగా తెర మీదకి తెస్తున్నారని కొందరు అంటున్నారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కి అనుకున్న అనుకూల పరిస్థితి కూడా లేదని చెప్పాల్సి ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలంటే ప్రస్తుతం జరగబోయే lok sabha ఎన్నికల విషయంలో మోడీ హవా, ప్రధానమంత్రి మోడీ హవా రాష్ట్రంలో కూడా కనిపిస్తుంది. బీజేపీకి అనుకూల వాతావరణం ఉన్నది. దీంతో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో మెజార్టీ lok sabha స్థానాలు దక్కవనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. అటు బీఆర్ఎస్ కూడా లోపాయికారిగా బీజేపీతో ఒప్పందం ఉందని, అందుకే బలహీన అభ్యర్థుల్ని పెడుతూ మమ్మల్ని దొంగ దెబ్బ తీస్తున్నారంటూ revanth reddy నిన్న సమావేశంలో అన్నారు. ఇందులో నిజం ఉండవచ్చు. ఎందుకంటే శత్రు శత్రు మిత్రు అన్నట్టు ప్రస్తుతానికి అటు కేంద్రానికి మోడీ సర్కార్కి, ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఉమ్మడి శత్రువుగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి దాన్ని బలహీనపరిచి lok sabha ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవాలని ఎవరైనా వ్యూహాలు పన్నుతారు. మరి రేవంత్ రెడ్డికి ఈ విషయంలో తమ స్థానాలు తగ్గుతున్నాయనా, లేకపోతే తమ అనుకున్నంతగా lok sabha ఎన్నికల్లో మేము మెజార్టీ స్థానాల్ని దక్కించుకోలేమనే అనుమానం ఉండడంతోనే ఈ ఆరోపణలు వ్యూహాత్మకంగా తెర మీదకి తెస్తున్నారనే అంశం కూడా కొంతమంది లేవనెత్తుతున్నారు. దీంట్లో నిజానిజాల సంగతి ఎలా ఉన్నా lok sabha ఎన్నికల ఫలితాల ప్రభావం మాత్రం ఖచ్చితంగా revanth reddy సర్కార్ మీద పడుతుంది. ఒకవేళ అనుకున్న విధంగా కాంగ్రెస్ పార్టీకి కనుక తన సత్తా చాటలేకపోతే ప్రజల్లో వ్యతిరేకత ఉన్నదనే విషయాన్ని ప్రతిపక్షాలు ఎలుగెత్తి చాటుతాయి. అటు ఇంట ఇటు బయట కాంగ్రెస్పై ముప్పేటా దాడి జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలోనే revanth reddy వ్యతిరేకులు అసమ్మతి గళాన్ని బయటకి వ్యక్తం చేస్తారు. ఢిల్లీకి ఫిర్యాదులు పోతాయి. ఇవన్నీ రేవంత్ రెడ్డికి చికాకు కలిగించే అంశాలే. అదేవిధంగా రేవంత్ రెడ్డికి మరో ముప్పు కూడా ఉంది. ఓటుకు నోటు వ్యవహారం కూడా తీర్పు తుది దశకు చేరుకుందని, ఈ తీర్పు కనుక అటు ఇటు అయితే తన పదవి గండం తప్పదనే అనుమానంతోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు బీజేపీతోని కూడా మంచి సంబంధాలు ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా కొంతమంది ఆరోపిస్తున్నారు. ఎందుకంటే రానున్న రోజులు ఒకవేళ ప్రభుత్వానికి lok sabha ఎన్నికల పార్టీకి కొంచెం ఎదురుదెబ్బ తగిలినా, అసమ్మతి గళాలు పెరిగినా తన పదవి కాపాడుకోవడానికి తను అవసరమైతే మోడీ సర్కార్ మద్దతు కోరి తన సొంత బలాన్ని తన మనుషులతోని ప్రభుత్వాన్ని కాపాడుకుంటారని ఒక వాదం కూడా ఉంది. మరి ఇందులో నిజానిజాల సంగతి అనేది ఎట్లున్నా వచ్చే lok sabha ఎన్నికలు రేవంత్ రెడ్డికి అగ్ని పరీక్ష కానున్నాయి. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం ఇందుకు భిన్నంగా ఉన్నాయి. అనుకున్న విధంగా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల మాదిరిగా lok sabha ఎన్నికల వ్యవహారం ఉండదు. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కానీ వివిధ అంశాల్లో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ కొన్ని విమర్శలు ఎదుర్కొంటుంది. ఆ విమర్శలన్నిటికీ ప్రజలు మరి ఎలాంటి తీర్పిస్తారు, లేదా మళ్ళీ ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్కి పట్టం కడతారా, లేకపోతే కేంద్రంలో ఉన్న మోడీ హవాతో రాష్ట్రంలో కూడా బీజేపీ వైపు ప్రజలు ఉంటారా అనేది త్వరలో తేలనున్నది. అప్పటిదాకా ఈ అంశం, రేవంత్ రెడ్డి చెప్తున్న అంశం తెర మీద ఉంటూనే ఉంటుంది. మరో అంశంతో మరో వీడియో చేద్దాం. నమస్తే.